స్వామివారి ఆజ్ఞ, శివనారాయణ స్వామి. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు భోంచేసి వెళ్ళవలసిందిగా స్వామివారి తెలియజేస్తున్నారు భక్తులు.
కురువ బీరప్ప స్వామి యొక్క యూట్యూబ్ ఛానల్ మరి ఎక్కడుండే వారికి మన కురుబ కులస్తులకు దైవము గురించి తెలాలని మన అన్నదమ్ములు ఈ క్రియేటించినారు ఈ సంఘాన్ని. అయితే ఇక్కడ ముసుగు మల్లికార్జున మా అన్నగారు రావడం జరిగినది. ఇక్కడ గుంజర మా శివ, ఇక్కడ పిక్కిలి మహేష్, అయితే వీరనారాయణ స్వామి పూజారులు, మాలకుంటప్ప స్వామి పూజారులు. అయితే ఈ రోజు కార్తీక మాసము 4వ వారం సందర్భంగా కోటి దీపాలు కార్యక్రమము.
కుట్ర పన్నినట్టు ఇప్పుడే బయటపడ్డదాక విశ్రాంతి తీసుకొనుము.
అది కానీ ఇలా.
ఒరేయ్ పోలి, ఈ మహనీయుల పాదములపై పడి.
ప్రత్యేకంగా మాకు ఎక్కడెక్కడ ఉన్నారో మా కుల గురువులు, పూజారులు ఎక్కడ ఉన్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. Beerappa Kuruva Creations తరపున మా దేవరప్ప గుంజర శివ, పిక్కిలి మహేష్, ముసుకు మల్లికార్జున స్టేజ్ మీదకి రావాల్సిందిగా మరి మరి కోరుచున్నాం. గుంజర శివ, Kuruba Beerappa Creation తరపున ఆయన నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తాదులందరికీ కూడా స్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఈ మాల్యవంతం గ్రామంలో శ్రీ వీరనారాయణ స్వామి చాలా ప్రఖ్యాతి చెందిన స్వామిగా ఇక్కడ దినదినాన ఎంతో పేరు గావించే దైవంగా కొలుచుకుంటున్నారు. తలుచుకున్న వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమై స్వామివారు నిలుస్తున్నారు. మా పుజారప్ప మామ ఆహ్వానం మేరకు మేము రావడం జరిగింది. ఇంతటి కార్యక్రమాన్ని నిర్వహించిన గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, అలాగే పుజారప్ప గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చేసిన కుల బాంధవులకు, మన భక్తాదులకు, మన బీరప్ప ఛానల్ క్రియేషన్స్ మహేష్ అన్న గారికి, గుంజర శివబాబు గారికి, సాటి పుజారప్ప గారికి, స్నేహితులకు, కుల బాంధవులకు, ప్రతి ఒక్కరికి నా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వెలసి ఉన్నటువంటి శ్రీ వీరనారాయణ స్వామి, మాల్యకుంటప్ప స్వామి, ఇక్కడికి వచ్చేసిన శ్రీ నలపరెడ్డిపల్లి వీరనారాయణ స్వామి ఇక్కడికి రావడం జరిగినది. మా అన్న శివనారాయణ అన్న గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాను.
అసలు దానికి ఇచ్చినాడు. గుంజర్ శివాకు ఆరివేటి లింగన్న మా బావ సన్మానం. రైట్. నలపరెడ్డిపల్లి వీరనారాయణ స్వామి పూజారి రాజశేఖర పిక్కిలి. రావయ్యా, నీ ఇంత క్రియేషన్స్ ఇంత ఏమంటే మమ్మల్ని ముందుకు నడపాలా ఏదైనా కానీ. పెద్ద పెద్ద గుడికైతే ఏం చేయకండి, మేమేందో చిన్నోళ్ళమయ్యా. మళ్ళీ రా, మళ్ళీ ఎక్కడుందే కానీ పాపం యాడుందే కానీ మామ. ఇంకా ఎవరన్నా వచ్చినారా? పూజారప్ప గారు ఏమన్నా? గోపి, రైట్, రైట్. దయ్యం నారాయణ రెడ్డి గారు, ఈ నాటకానికి ఆయనే కృషి. ఆయన కానీ రెండు మాటలుగా మాట్లాడాల్సిందిగా మరి మరి కోరుచున్నాం. దయ్యం వీళ్ళు బాగా ఇంకా ముందుకు నడిపితే నెక్స్ట్ కానీ అది కానీ మీరే కానీ ముందుకు నడపాల. ఈ నాటకం రేపు సంవత్సరం కానీ వీళ్ళదే ఉంటుంది.
అయినటువంటి శివనారాయణ గారి చేతుల మీదుగా చిరు సన్మానం. ధర్మవరం శ్రీ ధర్మారమప్ప పూజారప్ప అయినటువంటి గస్తీ అనిల్ గారికి కటమయ్య గారి చేతుల మీదుగా చిరు సన్మానం. తెరగుంటప్ప స్వామి పూజారప్ప సాంబశివుడు చిన్నాయన గారికి కటమయ్య గారి చేతుల మీదుగా చిరు సన్మానం. They will the claps from. It's now. Mamallapalli Gangamma స్వామి పూజారి అయినటువంటి గోసే శివకుమార్ గారికి చిరు సన్మానం. గోసే వీరనాగప్ప గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. కాటమయ్య గారి చేతుల మీదుగా చిరు సన్మానం అందజేయడం జరుగుతుంది. మరి శివనారాయణ మామ గారికి Kuruba Beerappa Creations YouTube channel తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పూజారప్ప గారి తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇక మన బాధ్యతలన్నీ తీరినవి. కావున దేవుడైతే పలకలెందుకు కోసురన్నా.